మీరేమన్నా అడుగుతారా?
అదే సార్, ఈ కాల్ మనీ వ్యవహారం గురించి.
ఇది మన దగ్గర రకరకాల బాధితులు కొంతమంది అధిక వడ్డీకి రుణాలు తీసుకోవడం జరిగింది కొంతమంది వ్యక్తుల దగ్గర. ఈ వడ్డీ వాళ్ళకి అవసరమైన దానికంటే ధర్మ వడ్డీ కంటే ఎక్కువ వడ్డీ తీసుకోవడం ద్వారా అది మళ్ళీ ఏదైనా టైంకి కట్టకపోతే పెనాల్టీలు వేయడము, దాని ద్వారా తీసుకున్న అమౌంట్ కంటే చాలా ఎక్కువ అమౌంట్ వాళ్ళ దగ్గర తీసుకోవడం అన్నది ఒక అభియోగం. తర్వాత ఈ వడ్డీలు ఎప్పుడైతే చెల్లించలేకపోతారో ఏదైనా పోలీస్ దగ్గర రిపోర్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళ దగ్గర తీసుకున్న బ్లాంక్ చెక్స్ కానీ బ్లాంక్ ప్రామిసరీ నోట్స్ కానీ కోర్టులో కేసులు వేయడం జరుగుతుంది. ఇలా రకరకాల వీళ్ళందరి మీద ఎంతమంది బాధితులు ఉన్నారో వాళ్ళలో ఒక ninety percent eighty percent already జ్యుడిషియరీని approach చేసి కొన్ని కేసెస్ కూడా పెండింగ్లో ఉన్నాయి. దీని మీద లీగల్ ఒపీనియన్ తీసుకొని we are forming a team, separate teams అన్ని తీసుకొని విక్టిమ్స్తో మాట్లాడడం జరుగుతుంది. ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద ఎలా జరుగుతుంది అన్నది మా ప్రిలిమినరీగా ఒక ఎంక్వైరీ చేసుకొని దాని ఫర్దర్ లీగల్ ఒపీనియన్ కూడా తీసుకొని ముందుకు ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది. మన డిఎస్పీ ర్యాంక్ ఆఫీసర్స్, కొంతమంది ఎక్స్పీరియన్స్డ్ సిఐస్ తోటి కూడా టీమ్స్ ఫామ్ ఫామ్ చేయడం జరుగుతుంది. ఈ బాధితులు కూడా ఎవరు భయభ్రాంతులకు గురవ్వాల్సిన అవసరం లేదు. ఏదైనా మీకు ఎవరైనా ఇబ్బంది పెట్టడం లాంటిది ఏదైనా జరిగితే immediately police control room will immediately respond. Thank you.
Sir, గత- గతంలో ఎఫ్ఐఆర్లు అయినాయి కదా సార్, వీళ్ళు కేసులు పెట్టారు, దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు ఈ బాధ్యుల మీద?
ఒకటి మార్చ్లో ఒక వ్యక్తి కంప్లైంట్ చేసినట్లున్నారండి. దాని మీద కూడా ఇన్వెస్టిగేషన్ రెజ్యూమ్ చేస్తారు. అది వాళ్ళని ఇంటి దగ్గరకు వచ్చి భయపెట్టినట్లు ఒక కంప్లైంట్, ట్రెస్పాస్ మీద కంప్లైంట్ ఉంది. ఇప్పుడు కూడా బాధితులతో అందరితోటి సపరేట్గా మాట్లాడడం జరుగుతుంది. కొంతమంది ఉన్నారు కాబట్టి ఒక ట్వంటీ మెంబర్స్ వరకు ఉన్నారు కాబట్టి సపరేట్ టీమ్స్ ఫామ్ చేసి we'll collect all the details.
Sir, సుమారు ఎంతమంది ఎంతమంది బాధితులు ఫిర్యాదు చేశారు సార్?
Sir, పోలీసుల దగ్గరికి వచ్చినా కూడా న్యాయం చేయలేదని చెప్తారు. పోలీసుల దగ్గరికి వచ్చినా సరే న్యాయం చేయలేదని చెప్పి చెప్తున్నారు బాధితులు.
అట్లా ఏం లేదండి, పోలీస్ ఫస్ట్ టైం నా దగ్గరకు వచ్చారు.
మీదే కదా సార్, గతంలో కూడా రెండు వేల ఇరవై రెండులో కూడా
అది చూస్తాం, what ever previous cases ఉన్నాయి. ఒక కేసు ఉంది, we'll further proceed with all the cases. Thank you. అది లీగల్ Opinion తీసుకొని కోర్టులో కూడా కేసెస్ ఉన్నాయి కాబట్టి we
thank you.
ఇలా unauthorised unauthorised వడ్డీ వ్యాపారాలు చేసే వాళ్ళు ఎ- ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో, అలా చేయొచ్చా చేయకూడదా?
need to ఈ అనాథరైజ్డ్ వడ్డీ వ్యాపారాలు చేయడం మీకు శ్రేయస్కరం కూడా కాదు. ఈ పాన్ బ్రోకింగ్ లైసెన్సెస్ కానీ కొన్ని మనీ లెండింగ్ కూడా కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్స్ ఉన్నాయి, దాని ప్రకారమే మనం నడుచుకోవాలి. ఈ అధిక వడ్డీ రేట్లకు ఆశపడి మీరు పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టడము, అనవసరంగా మీరు కూడా క్రిమినల్ చర్యలకి గురవుతారు. కాబట్టి అందరికీ ఒక అడ్వైస్, ఈ అధిక వడ్డీ రేట్ల దగ్గరికి మీరు వెళ్ళి లోన్లు తీసుకోవద్దు. సెకండ్, ఇవ్వడానికి కూడా ఇది ఆశపడి అనవసరంగా ఇట్లాంటి వ్యాపారాలకి వెళ్ళొద్దు.
సార్, ముందే చెక్కులు తీసుకుంటున్నారు, ప్రామిసరీ నోట్లు తీసుకుంటున్నారు సార్. అది కూడా ఇప్పుడు అవి పెట్టుకొని బ్లాక్మెయిల్ చేయడం కానీ చివరికి.
చూద్దామండి. అందుకే అందుకే కదా నేను చెప్తున్నాను, let us do preliminary enquiry. ఎలా తీసుకుంటున్నారు, ఏం తీసుకుంటున్నారు, విక్టిమ్స్ దగ్గర ఒక్కొక్క విక్టిమ్ దగ్గర ఒక్కొక్క వర్షన్ ఉంటాయి. ఆ వర్షన్ అన్ని నోట్ చేసుకొని లీగల్గా మనం ఎలా ప్రొసీడ్ అవుతామో will discuss with will take on board legal advisors also. దాని ప్రకారం మనం ముందు ప్రొసీడ్ అవుతాం.
సార్, ఇక్కడ రెండు ఇష్యూస్ అండి. ఒకటి ఏంటంటే మంత్లీ ఇంట్రెస్ట్ వేరండి. ఇక్కడ వీళ్ళు తీసుకునేది ఆ వీక్లీ వడ్డీ వడ్డీలకి లేదా డైలీ వడ్డీలు తీసుకుంటున్నారు. ఇది కంప్లీట్గా ఇల్లీగల్ అండి. టూ థౌజండ్ సెవెంటీన్లో కూడా ఇటువంటి ఇష్యూని మన చూడాలి అప్పుడు రేజ్ అయింది, కానీ అప్పుడు నో యాక్షన్ అండి. మళ్ళీ ఇప్పుడు అది రిపీట్ అవుతుంది. బ్యాక్ టు రెండు ఇప్పుడు.
అట్లా రిపీట్ అవుతుందని మీరు అన్ని don't deviate from the topic.
Okay okay okay.
Whatever victims ఉన్నారు వాళ్ళందరితోటి high rank officials will sit together, draft their complaints, ఆ ఎంక్వైరీ చేసుకుని ఏమేమి ఆధారాలు ఉన్నాయి, PhonePe transactions or whatever will take through it and will do justice. ఎవరు ఏమి ఆధారపడాల్సిన అభ్యంతరపడాల్సిన అవసరం లేదు. ఎవరికైనా ఏదైనా భయపడితే ఇమీడియట్లీ మా పోలీస్ కంట్రోల్ రూమ్ ఉంది, one one two will immediately respond. Okay,
ఇంకోటి ఇంకో సార్ ఇంకోటి సార్, ఇప్పుడు ఆల్టర్నేట్ కోర్టుల కేసు వాళ్ళు చెక్కులు బౌన్స్ అయిన కేసులు వేస్తారండి. ఎవరైతే వడ్డీ వ్యాపారంలో వాళ్ళు కేసులు వేసేసారండి కోర్టులోని. ఇప్పుడు వాళ్ళు ఒక్కొక్కరు ఆరు లక్షలు పది లక్షలు కట్టాలని చెప్పి సార్, దాన్ని ఎట్లా మనం సాల్వ్ సాల్వ్ చేస్తాం?
అదే చూద్దాం. Let us take legal. అది చెప్తున్నాను కదా, it is not simple case. Already కోర్టులో కూడా కేసులు నడుస్తున్నాయి, దాని మీద లీగల్ ఒపీనియన్ తీసుకుంటాము. ఇది వీళ్ళ ఎలా ప్రిలిమినరీ ఎంక్వైరీలో కూడా we'll take it up. Okay, ప్రస్తుతానికి ఒక పంతొమ్మిది ఇరవై మంది దాకా వచ్చినారు. ఎవరున్నారో కూడా మీడియా మన టీమ్స్ కూడా వాళ్ళతో మాట్లాడి ఫర్దర్గా will do it. Okay.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.